Welcome to KV news Telugu. Visakha పెందుర్తి నియోజకవర్గంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై వైఎస్ఆర్సీపీ పోరుబాట.
విశాఖ పెందుర్తి నియోజకవర్గంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై వైఎస్ఆర్సీపీ పోరుబాట. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు పెందుర్తి మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్రాజ్ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం కరెంట్ ఛార్జీలు పెంపును నిరసన తెలుపుతూ రాంపురం గ్రామం నుండి సీనియర్ నాయకులు కార్యకర్తలతో కలిసి బైక్ ర్యాలీలో దొగ్గవానిపాలెంలో గల ఏపీఈపీడీసీఎల్ ఏడీ కార్యాలయంలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ బొకం రవి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదీప్రాజ్ మాట్లాడుతూ కరెంట్ ఛార్జీలు పెంపును కూటమి ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని, ఎస్సీ ఎస్టీ 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించాలి, తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన 15,485.36 కోట్ల రూపాయల ఛార్జీల బాదుడును వెనక్కి తీసుకోవాలి, సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తున్న గొంతులను అణిచివేయాలని, అక్రమ అరెస్టులు, కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయకుండా మోసపూరిత మాటలతో విజయం సాధించి ప్రజలను నయవంచన చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతూ ఈ ప్రభుత్వంని ప్రశ్నిస్తాం.
6 నెలల్లో ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు ఇవ్వలేకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈరోజు మళ్ళీ కొత్తగా ప్రజల మీద అదనపుగా ఇవాళ 15,485 కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ఇవాళ విద్యుత్ ఛార్జీల ద్వారా మీరు ప్రజల మీద వేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో అనేక మీటింగుల్లో నేరుగా ఆయనే చెప్పడం జరిగింది, విద్యుత్ ఛార్జీల మీద ఒక్క రూపాయి కూడా పెంచబోము, నాణ్యమైనటువంటి విద్యుత్ని మీ అందరికి కూడా అందిస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఆ హామీని అప్పుడే పక్కన పెట్టేసి ఇవాళ 15,000 కోట్లు, 15,485 కోట్ల రూపాయల్ని ఇవాళ విద్యుత్ ఛార్జీల ద్వారా ప్రజల మీద భారం మోపుతున్నారంటే ఇది చిన్న విషయం కాదు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ మీరు అనుకుంటున్నారేమో మేము ఏం చేసినా సరే ఎవరూ చూడరు, ఎవరూ పట్టించుకోరని అనుకుంటున్నారేమో. కానీ ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడు జరిగినటువంటి పత్రికా సమావేశంలో కూడా నేను అన్ని విషయాలు క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక నిరంకుశ పాలన అటువంటి జరుగుతుంది. 7 నెలలు గడవక ముందే కక్ష సాధింపు చర్యలు, ఎవరైనా ఆ గొంతుని అక్రమ కేసులు పెట్టి నొక్కి పెట్టేటువంటి ప్రయత్నాలు తప్ప, ఏదైతే ప్రధానంగా మీరు సూపర్ 6 హామీలతో అధికారంలోకి వచ్చారో ఆ హామీలు నెరవేర్చేటువంటి ధ్యాస కానీ, ప్రజలకు మేలు చేద్దామనేటువంటి ధ్యాస కానీ, అభివృద్ధి చేద్దామనేటువంటి ధ్యాస కానీ ఎప్పుడూ కూడా లేదు. ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ ఏ రకంగా అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి, ఏ రకంగా వాళ్ళు గొంతెత్తకుండా వాళ్ళని నిర్బంధించాలి అనేటువంటి ఏకైక ధ్యాస తప్ప ఎక్కడా కూడా ప్రజల సంక్షేమం కానీ ప్రజల అభివృద్ధి కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి కొంచెం కూడా పట్టట్లేదన్నటువంటి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మీరు ప్రధానంగా అనేక సందర్భాల్లో నేను చెప్పాను, ఇవాళ మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే ఇవాళ మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు 15, 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వచ్చేది. మేము ఎంత ఇద్దరుంటే 30 మంది, ముగ్గురుంటే 45,000 ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఒకటి కాదు రెండు కాదు, ఏదైతే రైతులకి వైఎస్ పేద ప్రజల తాలూకా పక్షాన్ని నిలబడడానికి మేమందరం కూడా ఎప్పుడు ముందుంటాం. ఆయన ఏ పిలుపునిచ్చినా సరే, ప్రజలకు వ్యతిరేకంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ప్రతి ఒక్కరూ కూడా రోడ్డెక్కి ప్రజల తరపున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఏదైతే వాళ్ళ విద్యుత్ ఛార్జీలు ఉన్నాయో అవి తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు అనేటువంటి అంశాన్ని వెనక్కి తీసుకోవాలి, ఏదైతే ఎస్సీ ఎస్టీస్కి 200 యూనిట్లు ఫ్రీగా వచ్చేవారో దాన్ని కూడా కొనసాగింపు చేయాలి, వాళ్ళ మీద అధిక భారం పెట్టకూడదని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ, వాళ్ళు పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా పెద్ద జడ్పీటీసీలు, ఎంపీపీలు, పెద్దలందరూ కూడా ఇవాళ అందరూ కూడా ఇవాళ తోడై వచ్చి వాళ్ళ కార్యకర్తలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్. వెంటనే.